ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, కరెంటు ఏదైతే కడుతూ ఉన్నారో వారందరికీ కూడా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ప్రభుత్వం నుంచి సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఇక ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఈ ఛార్జీలు అదనం అన్నమాట. సో ఎవరికి ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జీరో బిల్ కరెంట్ ఏదైతే ఉందో అవి అందిస్తున్నారు. కొంతమందికి అందుతున్నాయి, కొంతమందికి వస్తున్నాయి. అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఛార్జీలు కరెంట్ సంబంధించి ఉన్నాయో వీటికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో చాలామందికి అయితే ఆల్రెడీ జీరో కరెంట్ అయితే వాడుకుంటున్నారు, బిల్లు కూడా జనరేట్ అవుతుంది కాబట్టి కొంతమందికి అయితే రావడం లేదు అంటున్నారు. మొత్తం మీద మీకు వస్తుందా లేదా కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా కొత్తగా కరెంట్ కనెక్షన్లు ఎవరైనా ఇక పైన తీసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వారు ఏదైతే కొత్తగా కరెంట్ కనెక్షన్ తీసుకునేలా ఎవరైతే తీసుకుంటారో వారికి సర్వీస్ లైన్ ఛార్జ్ కింద అయితే ఛార్జీలు అనేది వసూలు అనేది చేయనున్నారనమాట. సో ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే సో ఏంటి అంటే ఎంత చెల్లించాల్సిందే అని డిపాజిట్ కొత్త నియమాలు రాష్ట్ర విద్యుత్ సంస్థ డిస్కామ్ విద్యుత్ సంస్థ నియంత్రణ మండలి ఈఆర్సీ అనేది ప్రతిపాదనలు జారీ చేయడం జరిగింది. కొత్తగా కనెక్షన్కు అవసరమైన కనీస ఏదైతే ఉన్నాయో ముఖ్యంగా కాంట్రాక్ట్ ఏదైతే ఉన్నాయో లోడుకు సామర్థ్యాన్ని బట్టి డిపాజిట్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. అపార్ట్మెంట్లకు, బహుళ అంతస్తులకు సమాజ భవనాలు, కామన్ వినియోగం కింద తీసుకునే కరెంటు లోడుకు సంబంధించి అనుగుణంగా లైన్ ఛార్జీలు అనేది వసూలు అనేది చేస్తారనమాట. సో కొత్త నిబంధనలు కొత్త నియమాలు అనేది తీసుకురావడం జరిగిందనమాట. సో ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇంటింటికి సంబంధించి ఎవరైతే కనెక్షన్ తీసుకోవాలనుకున్నారో కొత్త ఇంటికి కనుక కొత్తగా కరెంట్ కనెక్షన్ తీసుకోవాలనుకుంటే కాంట్రాక్ట్ లోడు కనీసం కిలోవాట్ లోపు అవసరమైతే 500 రూపాయలు అంటే 500 రూపాయలు ఇలా డిపాజిట్ చేయాలన్నమాట. దాని తర్వాత అంతకు మించి కనుక 5 కిలోల వాట్ వరకు ఉంటే ప్రతి కిలో వాట్కు 600 రూపాయలు అయితే కట్టాలి. ఇలా 5 నుంచి 20 కిలో వాట్ల వరకు ఉంటే కనుక 2900 ఫీజుతో చెల్లించాలి. ప్రతి కిలో వాటుకు 1000 రూపాయల చొప్పున చెల్లించాల్సి అయితే ఉంటుంది. 20 నుంచి 56 కిలో వాట్ల వరకు అయితే కిలో వాటుకు 10,000 రూపాయల చొప్పున అయితే కట్టాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే కరెంటుకు సంబంధించి ఏదైతే ఉన్నాయో కొత్తగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సిటీలలో కావచ్చు, అదేవిధంగా వాణిజ్య అవసరాలకు సంబంధించి వీధి దీపాలు, మంచినీటి అవసరాలకు సంబంధించి లో టెన్షన్ సంబంధించి ఏదైతే ఉన్నాయో LT 247 కావచ్చు కేటగిరీకి సంబంధించి కొత్తగా కనెక్షన్ తీసుకునే 20 ఏదైతే కిలోవాట్ల వరకు 1000 రూపాయల ఫీజుతో పాటు ప్రతి కిలోవాటుకు 1200 రూపాయలను చెల్లించాలి. అదేవిధంగా 20 నుంచి 50 కిలోవాట్లు ప్రతి కిలోవాటుకు 10,000 రూపాయలు ఇలా చెల్లించాలని చెప్పేసి కొత్తగా గైడ్లైన్స్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. LT3 పరిశ్రమల కేటగిరీకి సంబంధించి 20 కిలోవాట్ల వరకు అంటే కిలోవాట్కు 4000 రూపాయల చొప్పున లోడు, అంతకుమించి కిలోవాట్ అయితే 10,000 రూపాయల చొప్పున ఒక్కసారి డిపాజిట్ చేయాలన్నమాట. ఇక వ్యవసాయానికి సంబంధించి కూడా ఇచ్చారనమాట. వ్యవసాయ కనెక్షన్ సంబంధించి కిలోవాటుకు 1000 రూపాయలు చెల్లించాలి. విద్యుత్ వాహనాలు, ఈవీ ఛార్జింగ్ స్టేషన్లకు సంబంధించి 20 కిలో వాట్ల వరకు 1000 రూపాయల ఫీజుతో అయితే కొత్తగా ఎవరైతే చేయాలనుకుంటున్నారో కిలోవాట్కు 1200 రూపాయలు కట్టాలి. 20 నుంచి 150 కిలో వాట్ల వరకు అయితే 10,000 వరకు అయితే చొప్పున అయితే కట్టాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా ప్రతిపాదన పైన ప్రజలు అభ్యంతరాలు, సూచనలు అయితే ఈ నెల 9లోగా ఈఆర్సీ వెబ్సైట్ల ద్వారా తెలపాలని విద్యుత్ నియంత్రణ మండలి తెలియజేయడం జరిగిందనమాట. సో త్వరలోనే ఇవన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయబోతున్నారు. సో మొత్తం మీద ఇక ఎందుకంటే ఇప్పటికే జీరో కరెంటు అమలు అవుతుంది. దీంతో పాటు కొత్తగా విద్యుత్ సంబంధించి ఏదైతే ఉన్నాయో కొత్త కనెక్షన్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తారనమాట.